Hello friends, welcome to Telugu home by Soujanya. Under water rangoli success అయ్యాక దాని మీద అయితే నేను ఇలా వాటర్ పోసేసుకొని ఇలా బ్లూ కలర్ అయితే స్ప్రెడ్ చేసేసుకున్నాను. బ్లూ కలర్ స్ప్రెడ్ చేసుకున్నాక నాకైతే ఫోన్లో ఒక కార్టూన్ అయితే బాగా నచ్చింది. అంటే వర్షానికి, ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి కదా, వర్షానికి గొడుగు మీద పడవలో వినాయకుడు వస్తున్నాడు. అదైతే నాకు చాలా ఇన్నోవేటివ్గా అనిపించింది. సో అది వేద్దాము అనిపించి ఇలా నేనైతే ఫస్ట్ బ్లూ కలర్ వేసేసుకొని తర్వాత ఎల్లో కలర్తో అయితే అవుట్లైన్ అనేది డ్రా చేసుకున్నాను. తర్వాత కింద పడవ కోసం అయితే ఇక్కడ నేను బ్రౌన్ కలర్ అనేది చూస్ చేసుకున్నాను. ఇలా అవుట్లైన్ గీసుకొని బ్రౌన్ కలర్ అయితే దీంట్లో అయితే డ్రా చేసుకున్నాను. ఇలా పడవను మొత్తం బ్రౌన్ కలర్తో వేసుకున్నాక మనం అవుట్లైన్ అయితే గీసుకున్నాం కదా వినాయకుడికి, అదంతా కంప్లీట్ చేసేసుకున్నాను. దాంట్లో అయితే నేను ఇలా ఎల్లో కలర్ అయితే డ్రా చేసుకున్నాను. తర్వాత బ్లాక్ కలర్తో అయితే అవుట్లైన్ అనేది డ్రా చేసేసుకొని పైన అయితే మనకి వర్షం పడుతున్నట్టు వైట్ కలర్ అయితే తీసుకున్నాను. వైట్ కలర్ అనేది మునిగిపోతుంది, సో దాన్ని మనం కేర్ఫుల్గా చాలా పల్చగా అనేది వేసుకోవాలి. తర్వాత మూషికాన్ని అయితే డ్రా చేసుకున్నాను ఇలా పడవను పట్టుకున్నట్టు. ఇలా అయితే నేనైతే నాకు వచ్చిన ఐడియాని అయితే నేను ఇలా అయితే కంప్లీట్ చేశాను. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.